ఆకుకూరలన్నీ మన హెల్త్కి చాలా మంచివండి. అలాంటి ఆకుకూరల్లో ఒకటైన పొన్నగంటి ఆకు పప్పు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా. నమస్తే, నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. దీనికోసం పొన్నగంటి ఆకు తీసుకున్నానండి. చూసారు కదా, మొక్కలు ఇలా ఉంటాయి. వీటి ఆకులు మాత్రమే వాడతాం. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకొని ఓ పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా. ఇప్పుడు కుక్కర్లోకి పప్పు వేసేసుకుంటున్నానండి. పప్పు వేసి శుభ్రంగా కడిగేసుకుని దీంట్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను నేను. ఇందులో ఈ పప్పులో నేను కారం కూడా వేయనండి. ఓకే, ఇప్పుడు పొన్నగంటి ఆకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుంటున్నాం. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే పప్పులో బాగా కలుస్తుందండి. ఆకు పళంగా వేస్తే పెద్ద ఆకు కదా, పొడవుగా ఉంటుంది కదా, ఆకు అయితే మాత్రం నిలబడినట్టు ఉంటుంది, తొందరగా మగ్గి ముడిచిపోయినట్టు ఉండదనమాట. అందు గురించి ముక్కలు కట్ చేసి వేసుకున్నా. మీకు నచ్చితే పెద్దగానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. అలాగే ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ కూడా వేసేసుకున్నా. వేసేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వేయించుకున్నానండి. స్టీమ్ పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. ఓకే, చూసారుగా ఇప్పుడు కూడా ఆకు ఎలాగుందో మీకు కనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు బాగా కలిపేసుకుంటున్నానండి. పప్పు అయితే బాగా మెత్తగానే ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి ఒక గిన్నె వేసేసుకుని అందులో నూనె వేసానండి. ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి, ఆరోగ్యం కూడా. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. వేసి తాలింపు బాగా వేయించుకోవాలి. మీకు నచ్చితే ఇంగువ వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే మాత్రం ఇంగువ వేయలేదు. నేను ఏ పప్పులో కూడా కారం వేయనండి. కారానికి బదులుగా పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి వాడడం హెల్దీ కదా, అందు గురించని. ఇప్పుడు ఇందులో పప్పు మొత్తం వేసేసుకుంటున్నాను. వేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటున్నానండి. కుక్కర్లో వేసి వాటర్ అది కూడా వేసేసుకుంటున్నాను నేను. మీకు పులుపు తినే వాళ్ళైతే చింతపండు రసం తీసుకుని వేసుకోవచ్చండి. మేమైతే పులుపు తినం, అందు గురించి ఓన్లీ నీళ్ళు మాత్రమే వేసుకున్నాను నేను. ఇది పప్పు కమ్మగా అయితే బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఎప్పుడు కూడా ఆకుకూరలోని ఉప్పు తగ్గించే వేసుకోవాలండి. ఒక్కొక్క ఆకుకూరకి కాస్త సాల్టీనెస్ ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఉప్పు అయితే నాకు సరిపోలేదు, మరి కాస్త ఉప్పు పడుతుంది, వేసుకున్నాను నేను. వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి బాగా మరిగించేసుకోవాలండి. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి.
ఓకేనండి, బాగా కలిపేసుకున్నాను. బాగా మరిగితే బాగుంటుంది, ఎందుకంటే వాటర్ కూడా వేసాం కదా. తాలింపు కూడా బాగా పట్టి పప్పుకి టేస్ట్ బాగుంటుందండి. ఇంతేనండి, ఏ పప్పు అయినా సరే ఈ విధంగా వండుకుంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ సింపుల్గా చేసుకునే ఈ పప్పు రెసిపీని మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ ఉంచుకోండి. Thank you for watching.